మీన రాశి వారికి జులై 15, 16, 17 తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఊహించనటువంటి శుభవార్తను వినబోతున్నారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎంతో మందిదే ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ మీనరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. ఎంతో అదృష్టం ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటపడింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో ఉన్న సమస్యలను కూడా దూరం చేసుకొని మీరు కూడా ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక మనం మీనరాశి వారి గురించి అయితే ఇప్పుడు చెప్పుకుందాం. మీనరాశి వారు మనం వ్యక్తిగతంగా వీరి గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే చాలా మొండి పట్టుదల కలిగిన వారు, చాలా మంచి మనసున్నవారు, నలుగురికి మంచి చేయాలి అని చెప్పి ఆలోచిస్తారు. ఏదైనా ఒక పనిని కనుక తలపెడితే ఆ పని పూర్తిగా ముగిసేంత వరకు అస్సలు నిద్రపోని పట్టు వదలని విక్రమార్కుల్లాంటి వారనమాట. మీనరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి అంటే కలలో కూడా ఎవ్వరికి ఏ ఆపద చేయరు. కానీ ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాలైన బాధలు వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలలో మునిగి తేలారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఆడవారి గురించి మాట్లాడుకున్నట్లయితే వీరికి వివాహం జరగక ముందు ఒక లెక్క అయితే, వివాహం జరిగిన తరువాత నుంచి మరొక లెక్క. వివాహం అనేది వీరి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే కష్టాలకి కన్నీటికి ఆహ్వానం వివాహం ద్వారానే వీరికి జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా వీరు కుటుంబానికి ఎక్కువ విలువనిస్తారు, భర్తని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు, బిడ్డలని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అయినప్పటికీ కూడాను చాలామంది స్త్రీలను మనం గమనించినట్లయితే మీనరాశి వారిలో వివాహం తరువాత భర్త చేత మోసగింపబడిన వారు చాలా ఎక్కువ మందే ఉన్నారు. వారి యొక్క సర్వస్వాన్ని కోల్పోయిన వారు, భర్తని నమ్మి ఆస్తిపాస్తులు సైతం అమ్మించిన వారు కూడా చాలామంది ఎక్కువగానే ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే నా భర్త, నా కుటుంబం, నా బిడ్డలు, మేము సంతోషంగా ఉండాలి, ఆస్తి ముఖ్యం కాదు, డబ్బు ముఖ్యం కాదు, బంధాలు ముఖ్యం అన్న ఒకే ఒక్క ఇదితోటి భర్తను గుడ్డిగా నమ్మి భర్త చేత మోసగింపబడిన స్త్రీలు మీనరాశిలో ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చండి. అలా అని అందరి స్త్రీలను చెప్పడం లేదు. కొంతమంది స్త్రీలు భర్తలు మంచి వాళ్ళు కాకపోయినప్పటికీ కూడాను ఒంటి కాలు మీద నిలబడి బిడ్డలని చదివించుకొని వారిని ఒక స్థాయిలో నుంచోపెట్టి వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేంత వరకు కూడా పాటుపడిన స్త్రీలు చాలామంది ఉన్నారన్నమాట. మీనరాశి వారు మనం చూడటానికి చాలా అందంగా ఉంటారు, చక్కటి హైట్ ఉంటుంది, మంచిగా అంటే మంచి రంగు కాకపోయినా కూడా అంటే గోధుమ రంగులు, అంటే ముఖ్యంగా చెప్పాలంటే చామన ఛాయి అని చెప్పి అంటాం కదా, అలా చామన ఛాయి రంగుతో ఉంటారనమాట. పెద్ద పెద్ద శిరోజాలు అనేవి వీరికి ఉంటాయి. చక్కటి కళ్ళతోటి ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా వీరి యొక్క మాట తీరు ఉంటుందన్నమాట. నిజానికి మీనరాశి వారికి మనం చెప్పుకోవాలి అంటే కొంచెం స్వార్థం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ స్వార్థం కూడా వీరు అవసరాల కోసం, లేదంటే వీరు బాగుపడడం కోసం, లేదా వీరు ఎదుటి వారిని నాశనం చేయడం కోసం ఉండదండి. వారి యొక్క బిడ్డల్ని మంచిగా ఒక స్థాయిలో నుంచోబెట్టడం కోసం, వారి బిడ్డలు మంచి పొజిషన్లో ఉండడం కోసం, వారికంటూ ఏదైనా ఒకటి గుర్తింపు తీసుకురావడం కోసం, అలా ఒక తల్లి స్థానంలో ఉండి బిడ్డల కోసం ఎక్కువ స్వార్థంగా ఆలోచిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ విధంగా మీనరాశి వారు ఈ మధ్య అంటే గతంతో పోల్చుకుంటే కొంచెం గురుబలం తగ్గింది, గురుబలం కొంచెం తక్కువగా ఉంది. ఎందుకంటే మీనరాశికి అధిపతి గురువు అనమాట. ఇది జలతత్వ రాశి అయినప్పటికీ వీరికి గురుబలం అనేది ఇన్ని రోజులు చాలా మంచిగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి వీరికి గురుబలం అనేది తక్కువగా ఉండడం వల్ల కొన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. అవి మానసికమైన సమస్యలు, కొన్ని శారీరకమైన సమస్యలు. మానసికంగా కొంచెం పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించడము, కొంచెం వాళ్ళ భవిష్యత్ ఏమైపోతుందా అని చెప్పి కొంచెం సతమతమైపోతూ ఉండడము, శారీరకంగా చూసుకున్నట్లయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడడం, కొంచెం మలబద్ధకం సమస్యతోటి ఇబ్బంది పడడం, కొంచెం సరిగ్గా అంటే గ్యాస్ట్రిక్ వల్ల కడుపులో మంట, మోకాళ్ళ నొప్పులు, కొంచెం విసుగుగా అనిపించడం, కొంచెం కోపంగా అనిపించడము, ఇటువంటి సమస్యలతోటి ఎక్కువగా సతమతమైపోతూ ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పైగా వీరి యొక్క మాట తీరు అనేది ఎదుటి వారిని ఎక్కువగా ఆకర్షించేట్లుగా ఉండడం వల్ల వీరికి కొంచెం నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ కష్టాలు అనుభవిస్తున్నారు, ఏ బాధలు అనుభవిస్తున్నారో అది వీరికి మాత్రమే తెలుసు. వీరి పక్కన ఉండి వీరిని గమనిస్తున్న వీరి బిడ్డలకి మాత్రమే తెలుసు. కానీ చూసే వారికి మాత్రం వీరు చాలా మంచి స్థాయిలో ఉన్నారు, మంచిగా తింటున్నారు, మంచిగా పడుకుంటున్నారు, వీరికి ఏ కష్టాలు లేవమ్మా, మా వీళ్ళకి కొంచెం బాగా ఇదిగా ఉన్నారు అని చెప్పి అనుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వీరికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా అయిపోతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా గురుబలం కూడా కొంచెం తక్కువగా ఉండడం వల్ల కొన్ని రకాలైన కష్టాలని అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎక్కువగా దశరథ శివ స్తోత్రాలు అని చెప్పి ఉంటాయన్నమాట. ఆ దశరథ శివ స్తోత్రాలని చదవడం వల్ల కానివ్వండి, లేదా వాటిని పెట్టుకొని వినడం వల్ల కానివ్వండి, వీళ్ళకున్న సమస్యలు అనేవి కొంచెం తగ్గుముఖం పడతాయన్నమాట. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. కష్టమైనా నష్టమైనా కానీ భగవంతునికి ఒక దీపాన్ని వెలిగించడం వల్ల మీకున్నటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి ఈ చెక్ పెట్టేసేయచ్చు అనమాట. గురువు యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా దొరుకుతుంది. పైగా మీరు ప్రతిరోజు కూడా శ్రీం శివాయ నమః అనే మంత్రం 11 సార్లు, హం హనుమతే నమః అనే మంత్రం ఒక 11 సార్లు చదవడం వల్ల మీకు గురువు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుందన్నమాట. గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏ పనులు చేసుకున్నా కూడా ఆ పనులలో మీకు విపరీతంగా కలిసొచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు వీలు చూసుకొని కుదిరినట్లయితే గురువారం రోజు శివాలయానికి వెళ్ళండి, లేదా శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఈ విధంగా వెళ్ళడం వల్ల కూడా ఈ మధ్య మీకు కొంచెం ఏలినాటి శని ప్రభావం అనేది మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉండడం వల్ల కొన్ని కష్టాలు, సమస్యలు మిమ్మల్ని మానసికంగా స్థిమితంగా ఉండనివ్వడం లేదు. కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది తగ్గాలి అంటే కనుక ఒక 5 గురువారాలైనా కానీ శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు ఏ పని చేసినా కూడా బాగా కలిసి రావాలి అన్నా కానీ, అనుకున్న పని మీద దేనికన్నా బయటికి వెళ్తున్నప్పుడు ఆ పని సక్సెస్ అవ్వాలి అన్నా కానీ ఈ యొక్క డేట్స్ చెప్తాను నేను, అవి మీరు నోట్ చేసుకోండి. ఆ యొక్క తారీఖులలోనే మీ యొక్క ముఖ్యమైన పనిని మీరు చేపట్టండి. ఖచ్చితంగా ఆ యొక్క తారీఖులలో మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు బాగా కలుసుబాటుతనం అనేది వస్తుంది. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. అవి 2, 2వ తారీఖు, 9వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 21వ తారీఖు, 27వ తారీఖు, 29వ తారీఖు అనమాట. ఇవేంటంటే మీకు అనుకూలమైన డేట్లు అనమాట. మీకు అనుకూలించని ప్రతికూలమైన డేట్లు ఏంది అంటే కనుక 4వ తారీఖు, 7వ తారీఖు, 14వ తారీఖు, 18వ తారీఖు, 23వ తారీఖు, 25వ తారీఖు అనమాట. ఈ యొక్క తారీఖులు ఏంటంటే మీకు అనుకూలించవు. ఈ తారీఖుల్లో ఏ పని కూడా చెయ్యొద్దు. ఇక ముఖ్యంగా అంటే మనుషులకి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు ఏ విధంగా ఉన్నారు అంటే కనుక నోటితో మాట్లాడుతున్నారు, నొసలతో వెక్కిరిస్తున్నారు. కాబట్టి మీది చాలా అమాయకమైన మనసు అన్నమాట. మీ యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే కనుక ఆ మాటని వెంటనే నమ్మేస్తూ ఉంటారు, ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ టైప్ అన్నమాట మీరు. కానీ మీకులాగానే అందరి మనస్తత్వాలు ఉండవు అని చెప్పి గుర్తుంచుకోండి. మీరేంటంటే కొంచెం చిన్న అమర్యాద జరిగినా కానీ, లేదా ఎదుటివారు పన్నెత్తి గబక్కనే ఒక మాట అన్నా కానీ మీరు ఆ మాటని తట్టుకోలేరు, ఓర్చుకోలేరు, మనసు బాధపడుతుంది. చీటికి మాటికి కూడా ఈ యొక్క బాధ వల్ల ఏమవుతుందంటే కన్నీటి రూపంలో మీ యొక్క బాధని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరగకూడదు అని అనుకోవాలి అంటే కనుక ముఖ్యంగా మిమ్మల్ని కష్టపెట్టే నెగిటివ్ పర్సన్స్, అంటే మీకు అనుకూలించని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో తక్కువగా మాట్లాడటం, వారికి దూరంగా ఉండడం, మీ పని మీరు చూసుకోవడం, మీరు సంతోషకరమైన మార్గాలను మీరు ఎంచుకోవడము, అటువంటి వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే మీ ఆరోగ్యానికి అంత మంచిది అన్న విషయాన్ని అయితే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా మీరు ఊహించని శుభవార్తనైతే ఈ యొక్క జూలై నెలలో మీరు వినబోతున్నారనమాట. అది ఏంటి అంటే కనుక మీకు ధనం అనేది రాబోతుంది. అంటే మీకు ఉన్న ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీకి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఏదైనా కానీ పెండింగ్ పడింది కానీ ఇంతవరకు కానీ అది దానికి మంచి ధర పలకకపోవడము, లేదా దాన్ని అమ్ముదామన్నా కానీ దానికోసం ముందుకు రాకపోవడము, ఇట్లా ఏదైతే ఒకటి మీకు ప్రాపర్టీ ఉందో ఆ యొక్క ప్రాపర్టీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అది మంచి ధరతోటైతే మీకు అమ్ముడు పోతుంది. అది మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న కళ అన్నమాట. అది ఆ కళ అయితే నెరవేరబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మేము ఈ వీడియోలో చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఎందుకు చూడమని చెప్పి చెప్పాము అంటే కనుక మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ అంత మంచి వాళ్ళు కాదు. మీకు కొంచెం ఎవరు అన్న ఆలోచన అనేది ఇప్పటికే మీకు మనసులో వచ్చేసి ఉంటుంది. మీ బంధువులేనండి, ఎవరో కాదు, మీ బంధువులే మీతో మంచిగా ఉంటారు. మీకు ఏ అవసరం లేనప్పుడు అసలు మీ తర్వాతే మాకు ఎవరైనా కానీ అని చెప్పి చెప్తూ ఉంటారు. మీకేదన్నా అవసరం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క నిజ స్వరూపాలని బయట పెడుతూ ఉంటారనమాట. ఆ యొక్క నిజ స్వరూపాలను చూసి మీరు తట్టుకోలేరనమాట. కాబట్టి చుట్టూ ఎవరూ లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెప్పాము అంటే కనుక మీకు మంచి జరుగుతుంది అంటే కనుక వాళ్ళు అసలు ఓర్వలేరు. ఆ వచ్చే మంచిని కూడా ఎలా దూరం చేయాలా అని చెప్పి ముందుగానే వాళ్ళు ప్లాన్లు వేసుకుంటారనమాట. కాబట్టి మీకు ఈ వీడియో అనే కాదు, ఏ రకమైన మంచి వార్త మీరు వినబోతున్నా మీ మనసులోనే ఉంచుకోండి. విన్నాకైనా కానీ ఎవరితో పంచుకోకండి. దానివల్ల మీకు నష్టమే తప్ప లాభం అనేది లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే 15, 16, 17 తారీఖులలో ఈ 3 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క పనులలో కష్టే ఫలి అన్న మాటనైతే గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు 100% వస్తుందన్నమాట. కష్టానికి తగిన ప్రతిఫలానికి మీరు అది చూసి సంతోషపడతారు. కాకపోతే కొంచెం మీకు ఆ గురుబలం అనుగ్రహం అనేది సరిగా లేకపోవడం వల్ల కొంచెం మానసికంగా బద్ధకంగా అనిపించడం, శారీరకంగా ఏ పని చేయాలన్నా కొంచెం విసుగ్గా అనిపించడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వాటిని అధిగమించి కష్టపడగలిగితే నిజంగా మీరు సక్సెస్ అవడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు అప్పుడు ఏవో జరిగిపోయాయి, ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలని ఒక నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. కుటుంబంలో ఉన్న అనారోగ్య సమస్యలు, చీకులు, గొడవలు, చింతలు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. కొన్ని మీరు ఎదురు చూస్తున్నారు, వాటికి ఈ నెలలో అవి మీకు పూర్తయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా లవర్స్ పరంగా చూసుకుంటే గతంలో కొన్ని రకాలైన గొడవలు, ఇబ్బందులు, చికాకులు ఇవన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను వాటన్నింటి నుంచి కూడా ఇప్పుడు మీరు ఒక డెసిషన్ తీసుకొని మీ యొక్క ప్రేమని నిదర్శనంగా మంచిగా మాట్లాడుకోవడం, మంచిగా పలుక్కోవడం, మంచిగా ఫోన్లు చేసుకోవడం, మంచిగా మెసేజ్లు చేసుకోవడం, హ్యాపీగా ఉండడం ఇదైతే జరుగుతుంది. ఇక పెళ్లి వరకు వెళ్ళాల్సిన విషయానికి వస్తే ఖచ్చితంగా ఇంట్లో సంప్రదించి తీసుకుంటే మీరు నిర్ణయం అనేది మీ యొక్క జీవితం చాలా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుందండి. విద్యార్థులు కూడా కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంతవరకు కష్టపడగలుగుతారో అంతవరకు కష్టపడండి. చివరిలో ఫలితాన్ని చూసి నిజంగా ఆనందపడిపోతారనమాట. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవండి. ఈ 3 రోజులు కూడా ప్రయాణాలు కూడా చిన్న చిన్న ప్రయాణాలతో తగులుతాయి. వాటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మానసిక సంతోషం, కుటుంబ సభ్యుల కలయిక, బంధువుల కలయిక, మీకు మానసిక సంతోషాన్ని ఇస్తుందన్నమాట. మీకున్న మానసిక ఆవేదన ఏదైతే ఉంటుందో అది కొంచెం తగ్గుముఖం అనేది పడుతుందన్నమాట బంధువుల కలయిక వల్ల. ఇదంతా కూడా ఓవరాల్గా చూసుకుంటే మీరు ప్రతి గురువారం శివాలయానికి వెళ్ళడం మర్చిపోవద్దు. శివునికి కుదిరితే ఒక వారం అభిషేకం చేయించండి. శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం కూడా మర్చిపోవద్దు. కుదిరితే ఒక శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకుల మీద శ్రీరామ అని చెప్పి సింధూరంతో రాసి ఆ యొక్క తమలపాకుల మాలగా అలంకరించి స్వామివారి మెడలో వేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవడం వల్ల కూడా మీ యొక్క బాధలు కష్టాలు అనేవి తీరిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి. మరి ఓవరాల్గా మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. జూలై మాసం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీనరాశి వారికి నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన యొక్క ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.